అయిపోయింది. సో దాన్ని పాటించిన పాపానికి ఈరోజు అది శాపంగా మారింది దక్షిణాది రాష్ట్రాలకు. జనాభా ప్రాతిపదికన ఒకవేళ delimitation జరిగితే పూర్తి దక్షిణాది మొత్తానికి కూడా చాలా పెద్ద ఎఫెక్ట్ పడబోతోంది, భారీ నష్టం జరగబోతోంది. ఇక దక్షిణాదిని కనీసం పట్టించుకునేటువంటి నాదురు కూడా ఉండడు. ఇప్పుడు అప్పుడు గతంలో చూసుకున్నా ఇప్పటికి చూసుకున్నా కానీ ఇంతో అంతో మన సపోర్ట్ తోటి అక్కడ కేంద్రంలో అధికారంలో నిల్చున్నారు. ఇప్పటికి కూడా ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ ప్రభుత్వం స్పష్టంగా నిల్చుంది. రానున్న కాలంలో ఇది జరిగేటువంటి పరిస్థితి మాత్రం లేదు. ఇందాక సోకాల్డ్ ఏవైతే మనం స్టేట్లు చెప్పుకున్నామో రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఇవి జాలీగా కేంద్రంలో అధికారంలో రావడానికి, ఈ బెల్ట్ ఒకటి, హిందీ బెల్ట్ ఒకటి చూసుకుంటే కేంద్రంలో అధికారంలో రావడానికి అటు కాంగ్రెస్ పార్టీకైనా ఇటు భారతీయ జనతా పార్టీకైనా మోర్ దెన్ ఎనఫ్. రానున్న కాలంలో సౌత్కు భారీ నష్టం జరగబోతోంది. ఈ రోజు మేల్కొన్నటువంటి ఈ మేల్కొలుపు ఎట్లాంటి అడుగులు ముందుకు పడాలి, ఏం చెప్తారు?
సార్, ముందుగా ప్యానల్ ఉన్న సభ్యులకు మరియు inews యాజమాన్య నమస్కారం అండి. సార్, ఇక్కడ delimitation అనే ఒక సబ్జెక్ట్ మనం తీసుకున్నట్టయితే delimitation ని మిత్రులు చెప్పినట్టు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా ప్రాతిపదికన తీసుకుంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు న్యాయం జరుగుతుంది అనేది అదే లెక్కతోనే ఇందిరాగాంధీ గారు అయితే ఏంది, వాజ్పేయి గారు గారు అయితే గత ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాన్ని పొడిగించుకుంటూ వచ్చారు. అదే ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఈ delimitation అనేది జనాభా ప్రాతిపదికన కాకుండా ఆయా రాష్ట్రాల్లో సీట్ల సంఖ్య పెంచాలనేది ఈ దక్షిణాది రాష్ట్రాలకు ఉన్నటువంటి వాళ్ళ కోరిక. ఆ కోరికను కాకుండా ప్రస్తుతం ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏదైతే ఉత్తరాది రాష్ట్రాలకు బడ్జెట్ లో కూడా వాళ్ళకే ఎక్కువ నిధులు కేటాయించింది. ఆ బడ్జెట్ల తర్వాత చూసుకుంటే ఆ ఉత్తరాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంస్కృతికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంది, ఉత్తరాది రాష్ట్రాల భాషకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తుంది. అంటే భారతదేశం ఒక ఉమ్మడి భారతదేశంగా ఉండి రెండు భాగాలుగా విభజించి చెప్పండి సార్, చెప్పండి.
అంటే రవిచంద్ర గారు రవిచంద్ర గారు ఈ పాయింట్ తోటి ఇంకొక పాయింట్ యాడ్ చేస్తే బాగుంటుంది. రవిచంద్ర గారు, ఉత్తరాదికే ఇస్తున్నారు, ఉత్తరాదికే కేటాయిస్తున్నారు, బట్ బిఫోర్ that దక్షిణాది నుంచి పన్నులు ఎక్కువ తీసుకుంటున్నారు, తో పాటు జిఎస్టీ ట్యాక్సులు ఎక్కువ తీసుకుంటున్నారు. ఇక్కడ సంపద మొత్తం అటు పోతుంది తప్ప అక్కడి నుంచి ఇక్కడికి ఏం వచ్చింది లేదు.
అంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాలు కూడా ఇప్పటికే మాకు న్యాయ అన్యాయం జరుగుతుంది, ఇప్పటికే అన్యాయం జరిగి ఇంకా మేము వెనుకబాటుతనానికి గురవుతున్నాం. కాబట్టి ఈ delimitation వల్ల ఉన్న రాష్ట్రాలు ఇంకా ఆర్థికంగా అనుకోండి, లేదా జనాభా ప్రాతిపదిక అనుకోండి, ప్రతి విధంగా మేము నష్టం నష్టం జరుగుతుంది. మాకున్నటువంటి ఏదైతే ప్రాతినిధ్యం, రాజకీయ ప్రాతినిధ్యం ఉందో దాన్ని కూడా కోల్పోయి ఏకంగా భారతదేశం భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చి వాళ్ళ ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళ ఎన్ని బీజేపీ ఎక్కువ ప్రభావం ఉంటుంది కాబట్టి వాళ్ళ ఎన్నిక జరిగితే ఈ దక్షిణ రాష్ట్రాల ఎంపీలతో సంబంధం ఉండదు, దక్షిణ రాష్ట్రాలతోటి వాళ్ళకి ఎలాంటి ప్రభావం జరగదు. ఎందుకంటే ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పేసి గత ఇరవై మూడు ఎలక్షన్ లో అటు బీహార్ నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి కొంతమంది ఎంపీలను తీసుకొని ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేశారు.
అంటే రానున్న రోజుల్లో ఈ ఏపీ నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, కేరళ నుంచి కానీ ఎలాంటి రాజకీయంగా పొత్తులు లేకుండా ఏకఛత్రాధిపత్యంతో ఉత్తరాది రాష్ట్రాల్లో గెలిచినటువంటి ఎంపీలతోటి వాళ్ళ ప్రభుత్వాన్ని ఫామ్ చేసి దేశాన్ని ఏలాలి, పరిపాలించాలని ఒక దృఢనిశ్చయంతో కూడుకొని ఈ రోజు ఈ పని చేస్తున్నారు. దానికే అమిత్ షా గారు కూడా ఏం చేశారంటే,
బట్ రవిచంద్ర గారు రవిచంద్ర గారు ఒకటి అనిపిస్తుందా ఈ సందర్భంలో? I think Congress పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో గుర్తుకొస్తుందో లేదో తెలియదు, జనాభా ప్రాతిపదికన delimitation జరిగితే తెలంగాణ జనాభా లెక్కలు ఇక్కడ మేధావర్గం చెప్తుంది ఏంటి, మీరు చేసినటువంటి కులగణన లెక్కలు చెప్తుంది ఏంటి? సో ఈ లెక్కను చూసుకున్నా కానీ చాలా భారీ నష్టం జరగబోతుంది అనుకోవచ్చా?
అవును సార్, ఇప్పుడు ఈ జనాభా లెక్కల ప్రకారం చూసుకున్న తెలంగాణ రాష్ట్రం పదిహేడు నుంచి మూడు పదిహేడుకు ఒక మూడు సీట్లు పెరిగి ఇరవై సీట్లు మాత్రం పెరుగుతాయి, అంతకంటే ఎక్కువ పెరగదు. ఇక్కడ మనం చేసిన ఏదైతే కులగణన సర్వే ఏదైతే ఉందో దాన్ని దేశం మొత్తం చేయాలనేదే కదా మా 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 కోరిక, మా డిమాండ్ కూడా అదే కదా.
కులగణన సర్వే దేశం మొత్తం చేయడం సమంజసమైనటువంటి విషయం, ఒప్పుకోవాల్సిన విషయం.
మేము
కానీ లెక్కలు ఎట్లా చూపిస్తున్నాం అన్నది ఇక్కడ పాయింట్.
రవిచంద్ర పెరిగాయి సార్, రవిచంద్ర గారు పెరిగాయి సార్, పెరిగాయి పెరిగాయి మీరు పెరుగుతాయి అంటున్నారు, పెరిగాయి. మూడు సీట్లు పోతాయి మనకి,
పెరగవు, తగ్గుతాయి.
సో పెరగ
మూడు సీట్లు తగ్గుతాయి సార్.
తెలంగాణలో కూడా తగ్గుతాయి.
తెలంగాణలో పెరిగే అవకాశం మాత్రం కనిపిస్తలేవు ఈ లెక్కలు చూస్తే.
మీరు పెరుగుడు కాదు, జనాభా ప్రకారం తీసుకుంటే తెలంగాణలో మూడు సీట్లు పోతే ఆంధ్రప్రదేశ్ ఆ మూడు సీట్లు
తెలంగాణలో కూడా సీట్లు తగ్గుతాయండి,
సో పెరగాయంటున్నారా తగ్గే?
తక్కువ అవుతాయి. మీరు పెరుగుతాయి అంటున్నారు, కాదు కాదు, మూడు తగ్గుతాయి,
ఒకటే రామ్మోహన్ రావు గారు, పెరగాయంటున్నారా తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయంటున్నారా?
తగ్గుతాయండి, పెరగవు.
తగ్గుతాయి సార్, అవకాశాలు కాదు సార్.
తగ్గుతాయి
నేనేం నేనేం నేను సార్ నాకు వినాలి రామ్మోహన్ సార్ గారు.
శ్రీకాంత్ గారు ఒక్క మాట, రవిచంద్ర గారు మీరు పెరుగు పెరుగుడు కాదు, తగ్గుతాయి.
తగ్గుతాయి.
సార్, గతంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి లెక్కల ప్రకారం ప్రతి ఒక్క అసెం పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి పది పది టెన్ పాయింట్ వన్ పర్సెంట్ లక్షల జనాభాతోటి ఒక పార్లమెంట్ నియోజకవర్గాన్ని చేసినారు. ఆ లెక్కల ప్రకారం నేను చెప్తున్న విధానం ప్రకారం కనుక తెలంగాణలో మూడు పెరుగుతాయి, ఏపీలో మూడు పెరుగుతాయి, కర్ణాటక.